హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక సినిమాకి వెళ్ళొచ్చానండి. దాని రివ్యూ గురించి నేను ఈరోజు మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఆ సినిమా కూడా ఎలా వెళ్ళానంటే, నేను అసలు ట్రైలర్ చూడలేదు, సాంగ్స్ తెలియదు, డైరెక్టర్ ఎవరు అని అడిగాను. శేఖర్ కమ్ముల అని మా పిల్లలు చెప్పారు. అందులో ఒక సీన్ కూడా చూశాను. ఫ్రీ రిలీజ్ ఈవెంట్ అనుకుంటాను, నేను చూశాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ కమ్ముల గారి డైరెక్టర్ శేఖర్ కమ్ముల యొక్క సినిమాలంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఇష్టమైన సినిమాల్లో డైరెక్షన్ ఎవరంటే ఫస్ట్ శేఖర్ కమ్ముల గారు. చాలా సినిమాలు నేను ఫాలో అవుతుంటాను. ఈ సినిమాకి ఆయన డైరెక్టర్ అయినప్పటికీ నేను ఇంకా ఏం హీరో ఎవరు ఏంటి కూడా చూడలేదు. అది ఒక డైలాగ్ అయితే విన్నాను, ధనుష్ గారు హీరో అనేసి ఆయన చెప్పారు. ఒక షార్ట్లో ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారనమాట. ఎవరైనా హీరో ఫస్ట్ షాట్ ఒక భిక్షగాడి క్యారెక్టర్, ఫస్ట్ షాటే భిక్షగాడి క్యారెక్టర్లో మనం అమ్మ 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 అని ఇలా ఆడుకోవడం అనే షాటు తీసిన డైరెక్టర్ ఎవరైతే అంటే మన శేఖర్ కమ్ముల గారే అని చెప్పి చాలా ధనుష్ గారి యొక్క మనసులో మాట చెప్పారనమాట ఫంక్షన్లో. అప్పుడు నాకు ఆ రెండు చూసి నేను సినిమాకి వెళ్ళాను. ఇంక చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంది. సినిమా పేరు వచ్చి కుబేర, కుబేర సినిమా. డైరెక్టర్ వచ్చి శేఖర్ కమ్ముల గారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది, చాలా రియాలిటీగా ఉంది. ఇప్పటి వరకు చూసిన సినిమాల్లో ఇది బెస్ట్ సినిమాగా అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, భిక్షగాడి సినిమా మనం చూసాము. కానీ భిక్షగాడి సినిమాలో హీరో గారు కొంచెం వైట్గా ఉండడం వల్ల మనము అంత డిఫరెన్స్ అనేది తెలియలేదు. ఇంక ఈ ధనుష్ గారు అయితే ఇంకా ఆ భిక్షగాడి క్యారెక్టర్లో అస్సలు యాజ్ it ఈస్గా జీవించేశారండి. ఇంకా అసలు తేడానే లేదు, ఆ విధంగా ఉన్నారు. చాలా గ్రేట్ అండి, చాలా గ్రేట్గా యాక్ట్ చేశారు, చాలా రియల్గా యాక్ట్ చేశారు. అట్లా మళ్ళీ నాగార్జున గారు కూడా ఉన్నారు. అంటే నాగార్జున గారు ఈ సినిమాలో ఎందుకు ఉన్నారని కూడా నేను ఒక ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. నాగార్జున గారు కూడా ఉన్నారు, చాలా బాగా చేశారు. నాగార్జున గారు ఎప్పుడు నేను మేకప్లోనే నేను చూశాను, వితౌట్ మేకప్లో ఈ సినిమాలోనే చూశానండి. చాలా రియల్గా ఉన్నారు, చాలా అంటే చాలా బాగుంది సినిమా. ధనుష్ గారి యాక్షన్ కానీ, నాగార్జున గారి యాక్షన్ కానీ, ఇంకా దాంట్లో యాక్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ కూడా చాలా రియల్గా ఉంది.
హీరోయిన్ వచ్చి రష్మిక గారు చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు రియల్గా అనమాట. అది మళ్ళీ వచ్చి ఒక చెత్తలో అండి, డమ్మీ యాడ్లో చేశారు. అది షార్ట్లు అంటే రియల్గానే చేశారంట. అసలు మాస్క్ అనేది కూడా పెట్టుకోలేదు. చూడండి, వాళ్ళు క్యారెక్టర్లో అంత ప్రాణం పెట్టి చేశారు. చాలా బాగుంది, చాలా రియల్గా ఉంది. ఇప్పుడున్న సమాజం, ఇప్పుడున్న మనం మనుషుల్ని ఎలా చూస్తున్నాము, తోటి మనిషికే మనం హెల్ప్ చెయ్యము, చేయడం లేదు. అలాంటిది భిక్షగాళ్ళ క్యారెక్టర్లో ఒక ఫోర్ ఉంటారనమాట. అది మీరు చూస్తే తెలుస్తుంది. అట్లా మెయిన్ క్యారెక్టర్ ధనుష్ గారు చాలా అంటే చాలా బాగుంది. ఆయన యాక్షన్ కానీ అన్నీ కూడాను. అందులో మళ్ళీ ఒక సాంగ్ కూడా, ఏంటి సాంగ్ ఇలా ఉంది అనుకున్నాను నేను. ఆ సాంగు ఇప్పటివరకు అలాంటి సాంగ్ ఎవరు కూడా తీయలేదనమాట. అన్నీ కూడా బాగున్నాయండి, చాలా బాగుంది, రియాలిటీగా ఉంది. సో మీకు కుదిరితే కనుక తప్పకుండా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నేను మొదటిసారి ఇలా <laughs> సినిమా గురించి చెప్పడం. సినిమా పేరు వచ్చి కుబేరా. చాలా బాగుంది ఫ్రెండ్స్, తప్పకుండా వెళ్ళి చూడండి. Thank you.